ఈరోజు ప్రపంచం మొత్తం క్లీన్ ఎనర్జీ వైపు పరుగులు తీస్తోంది. ఎందుకంటే రాబోయేది జియో పొలిటికల్ యుద్ధం కాదు, జియో ఎనర్జీ యుద్ధం. పర్యావరణానికి హానికరం కాకుండా భవిష్యత్ తరాల కోసం శుభ్రమైన జీవన విధానాన్ని కొనసాగించాలనే లక్ష్యంతో దేశాలు తమ శక్తి వనరుల్ని పునఃపరిశీలిస్తున్నాయి. ఈ పోటీలో ఎవరికీ అందనంత ఎత్తుకు వెళ్లిపోయింది చైనా దేశం. చైనా శుద్ధశక్తికి ప్రపంచ రాజధానిగా మారిపోయింది. చైనా ఇప్పుడు శుద్ధశక్తి ఉత్పత్తిలో ప్రపంచంలోని అన్ని దేశాల కంటే ముందుంది. ప్రపంచంలో ఉపయోగంలో ఉన్న ప్రతి రెండు సోలార్ ప్యానెల్స్లో ఒకటి చైనాలో తయారవుతుంది. అదేవిధంగా విండ్ టర్బైన్లు, బ్యాటరీలు, హైడ్రోజన్ స్టోరేజ్ టెక్నాలజీలో కూడా అది ముందుంది. 2025 తొలి 5 నెలల్లో చైనా సౌరశక్తిలో 198 గిగావాట్లు చేర్చింది. ఇది స్వీడన్, పోలాండ్ వంటి దేశాల మొత్తం విద్యుత్ ఉత్పత్తి కంటే ఎక్కువ. గాలి విద్యుత్లో 46 గిగావాట్లు జోడించింది. 2030 నాటికి పెట్టుకున్న లక్ష్యాల్ని ఇప్పుడే దాటేసింది. మొత్తం 1000 గిగావాట్ల సౌరశక్తి ప్రపంచ మొత్తం సోలార్ శక్తిలో సగం. విండ్ ఎనర్జీలో ఇప్పటికే 400 గిగావాట్లకు చేరిన చైనా తదుపరి టార్గెట్ కోసం ముందుకెళుతోంది. 2024లో ఒక్క ఏడాదిలోనే 78 లక్షల కోట్ల పెట్టుబడులు శుద్ధశక్తిపై పెట్టింది. ఎందుకు చైనా ముందుంది? ప్రభుత్వ ఎగ్జిక్యూషన్ వేగం చాలా ఎక్కువ. దేశీయంగా టెక్నాలజీ తయారీ శక్తి అధికంగా ఉంది. ఎగుమతులకు అవసరమైన వాతావరణం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిద్ధంగా ఉంది. చైనా ప్రభుత్వం లాంగ్ టర్మ్ వ్యూహాలతో ప్రణాళికలు అమలు చేస్తోంది. అదనపు విశేషాలు: చైనా ప్రపంచానికి 80% సోలార్ ప్యానెల్ సరఫరా చేస్తోంది. ప్రపంచంలో బ్యాటరీ స్టోరేజ్ సామర్థ్యంలో 70% చైనా నుంచే వస్తోంది. 2035 నాటికి ఫాస్ఫరస్ ఫ్రీ బ్యాటరీల టెక్నాలజీలో మార్పును నడిపే దేశం కావాలనే దృష్టితో R&Dలో పెట్టుబడులు పెంచుతోంది. కానీ మన దేశం కూడా చాలా ఫోకస్డ్గా ఈ విషయంపై ఉంది. భారతదేశం కూడా శుద్ధశక్తిపై దృష్టి పెడుతోంది. ప్రధాని మోదీ నాయకత్వంలో ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ని మొదలుపెట్టింది. 2030 నాటికి 500 గిగావాట్ల శుద్ధశక్తి లక్ష్యం పెట్టుకుంది. ప్రస్తుతం దాదాపు 203 గిగావాట్ల వరకు అభివృద్ధి చేసింది. భారత ప్రభుత్వ తాజా చర్యలు: విద్యుత్ పంపిణీ సంస్థలు 30 రోజుల్లో అనుమతి ఇవ్వాలి అనే కొత్త చట్టం. డొమెస్టిక్ కంటెంట్ రిక్వైర్మెంట్ విధించి స్వదేశీ ప్యానెల్స్ తప్పనిసరి. ఎన్టీపీసీ, ఎస్ఈసీఐ లాంటి సంస్థలు గ్రీన్ ఎనర్జీ బాండ్లతో పెట్టుబడులు సమీకరిస్తున్నాయి. మోదీ గవర్నమెంట్ తీసుకున్న ప్రణాళికలు: నేషనల్ గ్రీన్ hydrogen మిషన్, 2030 నాటికి 5 మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యం. 8 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ మిషన్ కోసం అవసరమని అంచనా.
స్టేట్ లెవెల్పై కర్ణాటక, తమిళనాడు, గుజరాత్ లాంటి రాష్ట్రాలు ముందడుగు వేస్తున్నాయి. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యం కింద స్వదేశీ టెక్నాలజీ అభివృద్ధికి ప్రాధాన్యమిస్తున్నాయి. కానీ మనకున్న సవాళ్లు: నైపుణ్యమున్న మానవ వనరుల కొరత, సాంకేతికతలో ఆధారపడే స్థాయికి ఇంకా చేరలేదు. చైనాతో పోటీపడే స్థాయికి స్థానిక తయారీ సంస్థలు అభివృద్ధి చెందాల్సిన అవసరముంది. చైనా చేసే ఉత్పత్తులు కేవలం దేశ అవసరాలకే కాదు, ప్రపంచదేశాల అవసరాలకు సరఫరా చేయడమే ప్రధాన లక్ష్యం. భారత్ పునరుత్పత్తించుకునే దశలో ఉంది. కానీ R&D, సరఫరా వ్యవస్థల్ని మెరుగుపరిస్తే భారీగా పెరిగే అవకాశముంది. భారత కంపెనీలు Adani Green, Tata Power Renewable, Renew Power, JSW Energy వంటి సంస్థలు భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. కానీ గ్లోబల్ మార్కెట్లో పోటీ ఇవ్వాలంటే చైనా స్థాయికి అభివృద్ధి అవసరం. 2024, 2030 మధ్యకాలంలో ప్రపంచం ఎక్కువగా క్లైమేట్ ప్యాక్ట్స్, గ్లోబల్ ఎనర్జీ మార్గదర్శకాలను అనుసరించాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఎవరు శుద్ధశక్తిలో ముందుంటే వారికి మార్కెట్ ఆధిపత్యం లభిస్తుంది. భారతదేశం ఇప్పటికే డీజిల్, కోల్ ఆధారిత విద్యుత్తుపై 50%కి పైగా ఆధారపడుతోంది. ఈ ఆధారాన్ని తగ్గించాలంటే నూతన విధానాల అమలు తప్పనిసరి. ఇంకా శుద్ధశక్తి వ్యూహంలో ఒక ముఖ్యమైన మలుపు. చైనా ఈ రంగాన్ని ఆధిపత్యంగా మార్చుకుని ఇతర దేశాలపై ఆర్థికంగా మరియు పారిశ్రామికంగా ప్రభావం చూపించవచ్చు. ప్రపంచం చైనాకు ఆధారపడే స్థితికి చేరితే ప్యానెల్ ధరలు, బ్యాటరీ రేట్లు, ఎగుమతి నియమాలు అన్నీ చైనా నిర్ణయించగలదు. ఇతర దేశాల పరిశ్రమల పెరుగుదల చైనాపై ఆధారపడుతుంది. ఇది చైనా రాజకీయంగా కూడా ప్రభావాన్ని పెంచే అవకాశాన్ని ఇస్తుంది. ఇది క్లీన్ ఎనర్జీ కాలనియలిజం అనే ఒక కొత్త మోడల్కు దారితీస్తుంది. ఇక ఈ గేమ్లో అమెరికా వైఖరి కూడా కీలకం. కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలన అమెరికా శుద్ధశక్తిపై పెట్టుబడులు తగ్గించే అవకాశముంది. అతని గత పాలనలోనూ పర్యావరణ ఒప్పందాల నుండి అమెరికా బయటపడింది. ఇప్పుడు కూడా కొన్ని డొమెస్టిక్ ఎనర్జీ ఫోకస్ పేరుతో క్లీన్ ఎనర్జీపై బడ్జెట్ తగ్గించే సూచనలు కనిపిస్తున్నాయి. దీనివల్ల గ్లోబల్ మార్కెట్లో చైనా ఆధిపత్యం మరింత పెరుగునుంది. అమెరికా వెనకబడితే చైనా మరింతగా తన టెక్నాలజీని, సరఫరాను వరల్డ్ మార్కెట్లో నాటేయగలదు. భారత్ ఇలా ఒకవైపు అమెరికాతో స్ట్రాటజిక్ రిలేషన్ కొనసాగిస్తూ మరోవైపు చైనాకు ప్రత్యామ్నాయంగా ఎదగాలంటే skill development, R&D, startup energy ఇన్నోవేషన్స్పై focus చేయాలి. గ్లోబల్ ఫండింగ్ను ఆకర్షించాలి. ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాలకు తక్కువ ఖర్చుతో శుద్ధశక్తి టెక్నాలజీ అందించాలి. ఇది కేవలం పర్యావరణ పోరాటం కాదు, భవిష్యత్ శక్తిపై ఆధిపత్య పోరాటం. ఈ గేమ్లో భారత్ ముందుకెళ్తుందా లేక చైనా శక్తినే మార్కెట్గా మార్చుకుంటుందా? మీ అభిప్రాయం చెప్పండి.